ఈరోజు వీడియోలో అట్లతద్ది వ్రత కథ తెలుసుకుందాము. అలానే అట్లతద్ది నోము నోచుకున్న ఆనవాయితీ లేకపోయినా పూజ చేసుకున్నా సరే ప్రతి ఒక్కరు కూడా ఈ అట్ల కథ తద్ది కథ చదవాలి, వినాలి అండి. ఆ అక్షింతలు వేసుకోవాలి. అలా చేస్తేనే మనకి శుభ ఫలితం కలుగుతుంది. అలానే చంద్రోదయ ఉమ వ్రతం అని, అట్ల తద్దని, గోరింటాకు వ్రతం అని చెప్పేసి రకరకాలుగా పిలుస్తుంటారు. ఆడవాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా, ఆడంబరంగా, సంతోషంగా చేసుకునే పండుగ. మరి ఈ అట్ల తద్ది పూజను ఏ విధంగా చేసుకోవాలి, తోరాలు ఎన్ని చేసుకోవాలి, ఎలా చేయాలి, వాయనం ఎలా ఇవ్వాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకుందామండి. అండ్ మీకు ఎలాంటి సందేహం లేకుండా కూడా మీరు వీడియో వ్రతం చేసుకోగలుగుతారు. అండ్ ఈ వీడియోకి సంబంధించి కొన్ని వీడియో డౌట్స్ను కూడా తెలుసుకుందామండి. అసలు ముందు వ్రత కథ తెలుసుకుందామండి. పూజ అయిపోయిన తర్వాత అక్షింతలు చేత పట్టుకొని వ్రత కథను చదవాలి, లేకపోతే వినాలండి. పూర్వం ఒకప్పుడు ఏంటంటే ఒక రాజు కూతురు, మంత్రి కూతురు, సేనాపతి కూతురు, పురోహితుని కూతురు ఎంతో సంతోషంగా కలిసిమెలిసి ఆడుతూ పాడుతుండేవాళ్ళండి. ఆ రోజు అట్లతద్ది రాత్రి చంద్రుడు ఉదయించాక చేసే పూజ కోసం వారు సన్నాహాలు చేసుకుంటూ ఉంటారు. పెద్దలందరూ రాత్రి ఈ దేవి పూజకు అట్లు వేయడంలో నిమగ్నమవుతారు. ఇంతలో రాజుగారి కూతురు ఆకలితో సొమ్మసిల్లి పడిపోతుంది. రాజకుమారుడు తన చెల్లి ఆకలి చూసి ఇంద్రజాలం చేశాడు. అద్దంలో ఒక తెల్లని చూపించి చందమామలాగా చూపించేసి చేసి తను ఆ రాకుమారుని మాట విని చంద్రుడిని చూశానని చెప్పేసి ఆహారం స్వీకరిస్తుంది. అయితే ఈ అట్లతద్ది పూజలో ఆ అమ్మవారిని పూజించడంతో పాటు చంద్రోదయంని కూడా చూసి చేస్తామని, అందుకే ఈ వ్రతానికి చంద్రోదయ ఉమా వ్రతం అంటారు. ఈరోజు దేవిని పూజించి ముత్తైదువులకు కూడా అట్లు వాయనం ఇస్తారని తోరం కట్టుకుంటారు. ఈ విధంగా గనక చేస్తే పెళ్లి కానటువంటి వాళ్ళకి మంచి భర్త లభిస్తారని నమ్మకం, పెళ్ళి అయినటువంటి వాడికి కలకాలం సౌభాగ్యం ఉంటుందన్న నమ్మకం. మరి రాజకుమార్తె తన కుమార్తెలతో యథావిధిగా చేసింది. కానీ అన్న చెప్పిన మాట విని చంద్రోదయానికి ముందే భోజనం చేసింది. ఆ రోజు ఆడపిల్లలకి బాల్యంలోనే వివాహం చేసేవాళ్ళు కాబట్టి ఆమెకు ముసలివాడు భర్తగా లభించాడు. అట్ల తద్ది నోము చేస్తే అందమైన భర్త లభిస్తాడన్నారు కదా. నా స్నేహితులందరికీ యవ్వనవంతులు లభించారు, నేనే మా ప్రచారం చేశానని చెప్పి దుఃఖించి పార్వతీ పరమేశ్వరుని అయితే ప్రార్థిస్తుంది. ముస్లిం వాడే వచ్చాడు కదా అని చెప్పేసి తన్ని వివాహం చేసుకోవడానికి ఇష్టపడలేదు. అన్నలు ఎంతగానో బలవంత పెట్టారు, ఆమె ఇష్టపడలేదు. తర్వాత ఒక మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి తపస్సు చేస్తుంది. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులు తపస్సును చూసి మెచ్చి, మేము పార్వతీ పరమేశ్వరుము, నీ కష్టం మాతో చెప్పు, నువ్వు ఎందుకు చేస్తున్నావు అని ఆమె భక్తితో నమస్కరించి తన వివాహం గురించి చెప్పింది. అది విని, అమ్మా నువ్వు అట్ల తద్ది నోము విని చంద్ర దర్శనం కాకుండానే భోజనం చేసి ఉల్లంఘన చేశావు కాబట్టి నీకు ముస్లిం మగుని సంబంధం వచ్చింది కాబట్టి ఇంటికి వెళ్ళి మళ్ళీ నోము నోచుకోమని చెప్పడం జరుగుతుంది. పార్వతీ పరమేశ్వరుని నీ అజ్ఞానము నీపై అతనికి ఉన్నటువంటి ప్రేమ వల్ల వ్రత భంగనం జరిగింది. ఆశ్వీద తదియ రోజున ఈ ఉమా వ్రతం రోజున నువ్వు నియమనిష్టలతో ఈ పూజ చేస్తే నీ భర్త యవ్వనవంతుడవుతాడంటారు. ఆమె నోము చేసి కథ చెప్పి భర్త మీద వేసేటప్పటికే ముస్లిం భర్త కూడా యవ్వనవంతుడవుతాడు. అందుకే ఆ భర్త దీర్ఘాయుష్షు కోసం ఆడవాళ్ళందరూ చేస్తారు. పెళ్ళి కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కోరిన వరుడి కోసం ఇది చేస్తారండి. వివాహిత స్త్రీలు కూడా ఈ వ్రతం చేస్తే ఉమాదేవి అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను పొందుతారు. త్రిలోక సంచారి అయినటువంటి నారద ముని ప్రోద్బలంతో గౌరీదేవి సాక్షాత్తు శివుని పతిగా పొందగోరి మొదటిసారిగా చేసిన విశిష్ట వ్రతం అండి ఈ అట్లతద్ది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. కాళ్ళకు పసుపు పారాణి పెట్టుకుని, చేతి నిండా గాజులు వేసుకుని, నుదుటిన కుంకుమ ధరించి, జడలో పువ్వులు పెట్టుకుని చక్కగా ఆ అమ్మ యొక్క వ్రతాన్ని తమ తమ శక్తి కొలది చేసుకోవచ్చు. శివుడు పార్వతి చిత్రపటం కంపల్సరీగా పసుపు గౌరీని అయితే పెట్టుకుంటూ ఉంటామండి. ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని ఈ వ్రతం ఆచరించవచ్చు అండి. ఇది అట్ల తది వ్రత కథ. ఈ కథ విని తప్పనిసరిగా అక్షింతలు కొన్ని అమ్మవారి ముందు ఉంచి ఇంట్లో ఆ సమయానికి భర్త ఉంటే తప్పకుండా పక్కన వారి చేత వేయించుకోవాలి. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వారి చేత తప్పనిసరిగా తల మీద వేయించుకోవాలి. ఈ వ్రత కథ విన్నంతనే కూడా పూజ పూర్తి ఫలితం అయితే మనకి కలుగుతుందండి. మరి అట్ల తద్ది పూజలో కొన్ని డౌట్స్ అయితే మనం తెలుసుకుందామండి. ఆ అమ్మవారికి ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి అనేసి. ఈ వ్రతం పుట్టింట్లో చేయాలా లేకపోతే మిడ్డింట్లో అత్తగారింట్లో చేయాలంటే కొత్తగా పెళ్ళైన ఆడపిల్లను పుట్టింటి వాళ్ళు తీసుకువెళ్ళి ఈ వ్రతాన్ని ఆచరింపచేస్తారు. అయితే అత్తగారింట్లో కూడా ఈ వ్రతం చక్కగా చేసుకోవచ్చండి. అయితే అత్త వారింట్లో తమ కొడుకు కోసం కోడలు అమ్మవారి గౌరీ పూజ చేస్తుంది కాబట్టి అది వారి ఇంటికి ఎంతో శుభం కాబట్టి అత్తగారింట్లో కూడా చేసుకోవచ్చండి. అయితే అత్తగారింట్లో ఆనవాయితీ ఉంటే చేయాలా అంటే నోముల పరంగా 10, 11 అట్లు వాయినం ఇస్తూ నోములాగా పట్టాలి అంటే అత్తవారింటికి ఆనవాయితీ ఉంటేనే ఈ పండగ చేయాలి. మరి ఆనవాయితీ లేని వాళ్ళు ఏం చేయాలంటే పూజా విధానం ఎవరు చేసినా ఒకటే, గౌరీదేవిని పూజ చేసుకుని వాయినాలు లెక్కగా ఇచ్చుకోరండి. కనీసం ఒక్క ముత్తైదువుకైనా గౌరీదేవి స్వరూపంగా పిలిచి తాంబూలం ఇస్తారు. 1 లేక 3 ఇలా. ఆనవాయితీ ఉన్నటువంటి వాళ్ళకి ఏంటండి తేడా అంటే వాళ్ళు 10 లేక 11 వాయినాలు ముత్తైదువులకి ఇవ్వాల్సి ఉంటుంది. అసలు ఆనవాయితీ అంటే ఏంటండి అంటే వారింట్లో పెద్ద తరాల నుంచి కూడా ఆనవాయితీగా ఒకరి నుంచి ఒకరికి వస్తూ ఉన్నటువంటి సాంప్రదాయం. అంతకుముందు వారు పెద్దవారు చేసి వారి ఇంటి కోడలకు అప్పచెప్తే మళ్ళీ వారు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి అప్పచెప్తూ ఇలా తరతరాలకు కూడా ఆ విధానం పాటిస్తే దాన్ని ఆనవాయితీ అంటారు. అలా కొన్ని నోములు పండగలు చేసుకోవటం అయితే జరుగుతుంది. మరి ముఖ్యంగా వచ్చేసి ఒక్క సంవత్సరం స్టార్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలా? నోములున్న వాళ్ళు తప్పనిసరిగా 10 ఏళ్ళు 11 ఏళ్ళు చేస్తారు. ఏదైనా ఒక సంవత్సరం ఏదైనా అడ్డంకి వస్తే నెక్స్ట్ ఇయర్ని ఆ ఇయర్ని వదిలేసి నెక్స్ట్ చేస్తారు. గౌరీదేవి పూజను ప్రతి సంవత్సరం ఎప్పుడు కుదిరితే అప్పుడు అమ్మవారిని పూజ చేసుకుంటే ఆ ఇంటికి మీకు మంచిది. మరి నోముల పరంగా లేనటువంటి వాళ్ళైతే ఈ సంవత్సరం చేసుకుని అనుకోకుండా వచ్చే సంవత్సరం కుదరకపోయినా పర్లేదు, మళ్ళీ వచ్చే సంవత్సరం చేసుకోవచ్చు. వీటి నోములు లెక్క కాదు కాబట్టి ఏ సంవత్సరం అయినా సరే చేసుకోవచ్చండి. అసలు ఆ అమ్మవారి ఇంట్లో ఉంది, అత్తగారి ఇంట్లో ఈ పద్ధతి ఉందో లేదో తెలియదు, చెప్పడానికి ఎవరూ లేరు అనుకుంటే వారు నోము పరంగా చేయకూడదు నుండి తెలియనివి మామూలుగా గౌరీదేవి పూజ చేసుకోండి. అమ్మవారికి మీరు ఎలా సంపూర్ణంగా చేసుకోగలరో అలా చేయండి. ఒక ముత్తైదువు లేదా ముగ్గురు ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇచ్చుకోండి. అది కూడా పూర్తి పూజా ఫలితాన్ని అయితే ఇస్తుంది. అంటే ఇంటి పద్ధతి తెలియకోకుండా ఏంటంటే మనం తెలియకుండా నోముపరంగా చేసుకునేట్లయితే అమ్మవారిని మామూలుగా చేసుకున్నా సరే ప్రతిఫలితం అయితే ఉంటుందండి. చంద్ర దర్శనం కాకపోతే ఒక్కొక్కసారి ఆకాశంలో చంద్రుడు కనిపించడు, కానీ ఆకాశంలో చంద్రుడు ఉంటాడు. కాబట్టి మనం ఆకాశం వంక చూస్తూ స్వామివారిని దర్శనం చేసుకున్నట్లుగానే భావించి లోపలికి వచ్చి అమ్మవారికి నమస్కారం చేసుకుని ముందుగా అమ్మవారి దగ్గర పెట్టిన అంట్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రసాదంగా చేసుకుని ఉపవాసం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రసాదం పెట్టుకోవాలి. ప్రెగ్నెన్సీ వాళ్ళు చేయొచ్చు అంటే చేసుకోవచ్చు. 7th month వరకు కొంతమంది పూజ చేస్తారు, కొంతమంది 5th month వరకు చేస్తారు. అలాంటి వాళ్ళని చూసుకొని మీరు ఆ నెల వచ్చేలోపు కూడా మీరు ఈ పూజను అయితే చేసుకోవచ్చు. ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ ఉపవాసం ఇలాంటివి చేయకూడదు. ఆరోగ్యంగా మీరు తింటూ అయినా సరే ఉంటూ ఈ పూజనైతే మీరు చేసుకోవచ్చు. ఎలాంటి నియమాలు పెద్దవాళ్ళకు, చిన్నపిల్లలకి, ప్రెగ్నెన్సీ లేడీస్కి, పెద్దవాళ్ళకి ఎలాంటి నియమాలు అయితే వర్తించవు. అట్లతద్ది తోరం ఎవరైనా కట్టుకోవచ్చు అంటే ఎవరికైనా కట్టుకోవచ్చు. తోరం చేతికి ఉంది అంటే వారు చక్కగా గౌరీ పూజ చేసుకున్నట్లు అర్థం. కాబట్టి ఆనవాయితీతో సంబంధం లేదు. తోరణం ఎవరైనా కట్టుకోవచ్చు. ఇది ఎప్పటిదాకా ఉంచుకోవాలంటే అమ్మవారికి ఉద్వాసన చెప్పే వరకు. ఆ రోజు నోము నోచుకున్నాం కాబట్టి ఆ రోజు అంతా ఉంచుకోవచ్చు. నెక్స్ట్ డే శుక్రవారం వచ్చింది కాబట్టి తోరం ఆ రోజు తీయకుండా శనివారం అయితే తీయాలి. ఒకవేళ మీకు అలా ఉంచడం కుదరదు, ఏదైనా సరే పీరియడ్ వస్తుంది ఏమో అని అనుకుంటే మాత్రం అప్పుడు గురువారం రోజు రాత్రి పూజ అంతా అయిపోయి అమ్మవారిని కదిపి తీసిన తర్వాత తోరం తీసేసి ఎవరు తొక్కని ప్లేస్లో వేసుకోవడము, చెట్టు దగ్గర వేయడము, పారే నీటిలో వేయటం చేయొచ్చు. ఎవరికైనా వాయనం ఇవ్వచ్చు అంటే అమ్మవారి స్వరూపంగా భావించి వారితనం మన భేదం లేకుండా ఎవరికైనా ఇవ్వచ్చు. అయితే వాయనం తీసుకునే వాళ్ళు కూడా తప్పనిసరిగా ఉపవాసం ఉండాలంటే ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల్లో ట్యాబ్లెట్స్ వేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి వాయనం ఇస్తున్నారని చెప్పి రాత్రి అంతా పూజ అయ్యేదాకా ఉండరు కాబట్టి వాళ్ళతో మనకు సంబంధం లేదు. ఉండగలిగితే ఉంటారు, భోజనం చేసినా పర్వాలేదు. కానీ వాయనం తీసుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా అట్లతో నోచుకున్న వాళ్ళకే ఇవ్వాలని అనుకుంటారు. కానీ కాదు, అందరికీ వీలు కావచ్చు, ఉండకపోవచ్చు. వారు ముత్తైదువులు ఉంటే చాలండి. వాళ్ళు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి, వారు తప్పనిసరిగా అట్ల తద్ది నోము నోచుకొని ఉండాలి. అలాంటి వాళ్ళకి ఇవ్వడం అయితే లేదు, ఎవరికైనా ఇవ్వవచ్చు. మరి పీరియడ్స్ ఎన్ని రోజులు పూజ చేయొచ్చు? ఫోర్త్ రోజు చేసుకోవచ్చా అంటే ఫోర్త్ రోజు కూడా పనికిరాదు. ఫిఫ్త్ డే తర్వాత నుంచి అంటే తెల్లవారుజామున మళ్ళీ స్నానం చేస్తాం కాబట్టి ఫిఫ్త్ డే చేసుకోవచ్చు. కానీ ఫోర్త్ డే మాత్రం పనికిరాదు. వాయనం కూడా అస్సలు తీసుకోకూడదు. వాయనం కూడా ఎలా ఇవ్వాలని తెలుసుకుందాం. చీర కొంగుతో వాయనం పట్టుకున్న అన్ని తాంబూలం, అట్లు, బెల్లం, మంగళకరమైన వస్తువులు ఇవన్నీ పెట్టుకుంటారండి. అవన్నీ కూడా పెట్టి చీర కొంగుతో ఇవన్నీ పెట్టుకుని అమ్మవారికి వాయనం ఇస్తారు. బయట ముఖ్యంగా వాయనం ఇచ్చేటప్పుడు ఈ చీర కొంగుతో ఆ ప్లేట్ని తాంబూలం పట్టుకుని అట్లను పట్టుకుని ఇస్తున్నమ్మ వాయనం అని చెప్పి మీరు తీసుకున్న వారు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని, కోరుకుంటున్నమ్మ వాయనం అని, ఇస్తున్న వాయనం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎవరు తీసుకుంది నా వాయనం అంటే నేనే గౌరీ పార్వతి అని చెప్పేసి వాళ్ళు ఇలా చెప్పుకుంటూ వాయనం ఇచ్చుకోవడం అయితే జరుగుతుంది. మరి ఆ అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్పాలి, ఏ రోజు చెప్పాలి అనేది అక్టోబర్ 9, 2025వ సంవత్సరం గురువారం రోజున వచ్చింది. సహజంగా ఏదైనా నోములు వ్రతాలు చేసేటప్పుడు ఏంటంటే చేసిన రోజు కాకుండా మరుసటి రోజు చెప్తాం. కానీ ఈసారి నెక్స్ట్ డే మనకి ఫ్రైడే వచ్చింది కాబట్టి మీరు పసుపు గౌరి అమ్మవారిని పెట్టి ఈ విధంగా వ్రతం పూజ చేసిన తర్వాత శుక్రవారం ఉద్వాసన చెప్పాం కాబట్టి మరి గురువారమే చెప్పవచ్చండి. ఎందుకండి అంటే మనం ఉద్వాసన అనేది గురువారం చెప్పకపోతే శుక్రవారం అంతా కూడా ఆ అమ్మవారిని అలానే ఉంచుకోవాలి. ఉదయం సాయంత్రము శుక్రవారం పూజ చేయాలి. శనివారం ఉదయం కూడా మరొకసారి పూజ చేసుకుని ఆ అమ్మవారిని అప్పుడు కదిలించాల్సి వస్తుంది. ఇలా గురు శుక్ర శనివారాల వరకు కూడా 3 రోజులు చేయాలి మీరు గురువారం కదిలించకపోతే. మరి ఒకవేళ మేము అలా ఉంచుకుంటాము అంటే శనివారం ఎలా ఉద్వాసన చెప్పాలి, ఉద్వాసన మంత్రం కూడా తెలుసుకుందాం. ఒకవేళ మీరు గురువారం కదిలిస్తామంటే ఎప్పుడు కదిలించుకోవాలంటే పూజ అంతా అయ్యి చంద్రదర్శనం అయ్యి అమ్మవారికి నమస్కారం చెప్పుకొని నివేదన హారతులు ఇవన్నీ అయిపోయినాక ప్రసాదం స్వీకరించి ముత్తైదువులకు వాయనం కూడా ఇచ్చిన తర్వాత ఇప్పటి వరకు దీపాలు వెలుగుతూ ఉంటే ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు ఆ అమ్మవారిని కదిలించి మీరు దీపాలు కొండెక్కిన తర్వాత చదువుకోవచ్చు. దీపారాధన ఉండగానే చేస్తారు. దీపాలు కొండెక్కిన తర్వాత ఆ అమ్మవారి అన్ని వస్తువులు తీసేసి సర్దుకోవచ్చండి. ఇప్పుడు ఆ అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్పాలండి? పసుపు గౌరిని ఒక ప్లేట్లోని తమలపాకు మీద పెట్టుకుంటారు కదా, ఆ పెట్టుకున్న పసుపు గౌరిని 3 సార్లు పక్కకు కదిలించాల్సి ఉంటుంది. గచ్చ గచ్చ మహాదేవి స్వస్థానం పరమేశ్వరి ఎత్ర బ్రహ్మ దయోదేవి తత్ర గచ్చ సురేశ్వరి శ్రీ మహాగౌరీదేవి నమః యథాస్థానం ఉద్వాసయామి పునరాగమయచ అనేటువంటి మంత్రం చెప్పుకుంటూ అమ్మవారిని 3 సార్లు కదిలిస్తే సరిపోతుంది. ఈ తర్వాత పసుపు గౌరిని ఏం చేయాలి?
అమ్మవారిని కరించి తీసేసిన తర్వాత పక్కన పెట్టుకుంటాం కదండి. ఈ పసుపు ముద్దని ప్రతిరోజు కూడా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్ళి కాని కావచ్చు, స్నానానికి వెళ్ళే ముందు మొహానికి రాసుకోవచ్చు. పెళ్ళైనటువంటి ఆడవాళ్ళైతే మాత్రం కొంత పసుపును తీసుకుని సూత్రాలకైతే రాసుకోవాలి. కాళ్ళకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ రాయకూడదు. ఈ పసుపు ముద్ర ఉంచుకుని రోజు స్నానంకి వెళ్ళేటప్పుడు రాయాలి. ఒకవేళ అలా మొహానికి రాసుకోలేము అనుకుంటే ఒక గ్లాస్ వాటర్లో తీసి తులసి చెట్టు మొదట్లో పోయాలి. మరి పసుపు వినాయకుడు పెట్టుకుంటుంటారు కాబట్టి ఆ పసుపు వినాయకుడు కూడా చెప్పుకుందాము. ఈ స్వామివారికి గచ్చగచ్చనే మంత్రం చెప్పుకుంటూ నీటిలో నిమజ్జనం చేసి పసుపు వినాయకుని తులసి చెట్లు కాకుండా ఏదైనా సరే చెట్టు మొదట్లో వేయాలి. ఈ విధంగా పసుపు గౌరిని పసుపు వినాయకుడిని చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా అట్లతద్ది పూజ సంబంధించిన డౌట్స్ అన్నీ ఇవ్వండి. మీకు ఖచ్చితంగా ఈ వీడియో అందరికీ యూస్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.